హాయ్ హాయ్ నమస్తే అందరికీ. Good evening everybody. Good evening all of you. Good evening everyone. Hi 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 madam. First like dance, let's dance. How are you? Had your dinner? What are you doing? What curry? తిన్నా తిన్నా బాగున్నా. కర్రీ ఏం కర్రీ అబ్బా? Egg curry. మీదేం కర్రీ? లైవ్ ఎందుకు పెట్టలేదబ్బా? లైవ్ పెట్టడానికి చిరాకు వస్తుందబ్బా. లైవ్లో మాట్లాడాలని చిరాకు వస్తుంది. బద్ధకం. పప్పు. Okay okay. బద్ధకం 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 ఉంటే మనము పని చెయ్యలేము. బద్ధకమనా? బద్ధకం, చాలా బద్ధకం నాకు. ఇప్పుడు కూడా పెడదాం వద్దా పెడదాం వద్దా అని అలా ఆలోచిస్తున్నాను. ఎలాగో నెట్ బ్యాలెన్స్ లేదు, సరే కొంచెంసేపు పెడదాం అని. అయ్యో పడుకున్నారా అందరూనే? మీ పిల్లలు బ్రదర్ పడుకున్నారా? మీ పిల్లలు పడుకున్నారా? హాయ్ ఎవ్రీవన్, హాయ్ నమస్తే.
How are you? భోజనం చేశారా? లేదు, అందరం నిద్రపోకుండా గులాబ్ జామ్ తింటున్నా. ఓ సూపర్ సూపర్, గులాబ్ జామ్ తినండి తినండి. ఇంకేంటి విశేషాలు? శాలిని వ్లాగ్స్ 23 నేను చేశాను. నువ్వు చేస్తే తిన్నట్టే. ఇంకా బాగుందా? బాగా వచ్చిందా? Just joke. వంటల స్పెషలిస్ట్ మీరు, వంటలు బాగా చేస్తారంట కదా. చికెన్ బాగా వండుతారంట మీరు, చేపలు బాగా వండుతారంట. చిన్న చేపలు, నెక్స్ట్ పచ్చి రొయ్యలు బాగా ఒలుస్తారంట కదా మీరు. పచ్చి రొయ్యలు వలడంలో ఎక్స్పర్ట్ అంట కదా. పరమ తండ్రి నిన్ను కీర్తింతును, పరమ తండ్రి నిన్ను కీర్తింతును, నా ప్రేమ నా భక్తి నారాధన నీకే, పరమ తండ్రి నిన్ను కీర్తింతుము. పరమపుత్ర పరమపుత్ర చర్య కరుడా, నింపుము నా జీవితం. Hi hi everyone, hi everyone, hi. ఎవరు లేరు.
Hi sister, how are you? Second like done, thank you so much. How are you? Had your dinner? బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? తిన్నాను, మీరు తిన్నారా? ఏం కర్రీ చేసావు? మొత్తం దొరకడం లేదు కానీ లేదు, లైవ్ పెడతలేదు, అప్పుడప్పుడు పెడుతున్నాను. ఇన్స్టాలో ఉంటుంది, ఇన్స్టాలో ఉంటుంది కదా, ఇన్స్టాలో మెసేజ్ పెట్టు. కోల్డ్ కాదు, జస్ట్ అలా లైట్గా చల్లగా ఉంది కదా, ఫ్యాన్ తిరుగుతుంది. హాయ్ హాయ్ లక్ష్మి గారు, మహాలక్ష్మి గారు, how are you? ఎలా ఉన్నారు? భోంచేసారా? Third like done, thank you so much. Surya గారు భోంచేసారా? చేసాం చేసాం. మీరు చేసారా? భోజనం చేసారా? ఎలా ఉన్నారు? మీ పిల్లలు ఎలా ఉన్నారు? మీ ఛానల్ ఎలా ఉన్నది? ఏం తిన్నారు? మీ సిస్టర్ ఎలా ఉన్నారు? ఇన్స్టాలో రిప్లై ఇచ్చాను కదా నీకు మొన్న. మీ పిల్లలు ఎలా ఉన్నారు మహాలక్ష్మి గారు? Hi everyone, 2 members watching, thank you so much for your watching. Live పెడతలేదు సూర్య గారు, వై ఎందుకు పెట్టడం లేదు? మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందని లైవ్ పెట్టడం లేదా? అందరూ బాగున్నాం, ఓకే వెరీ గుడ్. చాలా కష్టం అన్నయ్య. ఏం కష్టం? ఏం కర్రీ చేశారు లక్ష్మి గారు? What's curry, what special today Surya గారు? హలో మైక్ టెస్టింగ్ సూర్య గారు, ఎక్కడున్నా లైవ్కి రావాలి. Okay very good. 4000 watch time ఉందని చెప్పి ఇంకా లైవ్ పెట్టడం లేదా? తప్పు కదా. చెప్పమ్మా, చెప్పు సిస్టర్, చెప్పు స్వప్న సిస్టర్, చెప్పు. ఇడ్లీ ఓకే, శనివారం కదా ఇవాళ, సాటర్డే. Saturday only tiffins. మీ సిస్టర్ ఎలా ఉన్నారు లక్ష్మి గారు? పరమ తండ్రి నిన్ను కీర్తితును. మీ సిస్టర్ ఎలా ఉన్నారు? బాధగా ఉంది మీ లైవ్ కోసం. అవునా? Why, what happen? What curry అన్నయ్య? What curry? Egg curry. Egg. మీదేం కర్రీ? హాయ్ ఎవ్రీవన్, నమస్తే, ఆదాబర్సే. బాగున్నారా? సూర్య గారు మిమ్మల్ని అడిగారు. అవునా? నేను అడిగాను చెప్పండి. దొరకడానికి అన్నయ్య. ఓకే ఓకే. ఆలు పప్పా? ఆలు మీన్స్ ఆలు అంటే పప్పు కాదు కదా? కాదు కాదు. Dal. Hi hi, hello, how are you? Please do comment this live, please do support, don't be hide. ఇంకేంటి లక్ష్మి గారు, ఏంటి విశేషాలు? రీల్స్ బాగా చేస్తున్నారు లక్ష్మి గారు, రీల్స్ కుమ్మేస్తున్నారు అట్టుకుని. ఆ ఎక్స్ప్రెషన్స్ సూపర్ సూపర్ లక్ష్మి గారు. గుడ్ నైట్ సూర్య గారు. అప్పుడే అప్పుడే గుడ్ నైట్ ఏంటండి? అప్పుడే పడుకోవడం ఏంటండి? ఇంకా 12 అవ్వలేదు. 12 గంటలు పడుకోవాలండి లక్ష్మి గారు. ఎంత తొందరగా పడుకుంటారో చెప్పండి. Hi hi bro, hi bro, how are you bro? What are you doing bro? Gulab jam బాగా తిన్నారా బ్రో? మాకు పెట్టకుండా.
Dance, dance, let's dance, let's dance. Hi everyone, good evening. Please do like this live, support, comment, subscribe to this channel. Comment करो, लाइक करो, सपोर्ट, सब्सक्राइब करो. Do support this live, do subscribe this channel. Thank you so much for your watching this live. Thank you so much for your coming this live. ఏం చేస్తున్నారు బ్రదర్? ఇప్పుడే వచ్చి ఆమ్లెట్ వేసుకోవాలి. ఇప్పుడే వచ్చారా? ఓకే ఓకే, వేయండి వేయండి, ఆమ్లెట్ వేయండి. మంచిగా గుడ్డు కొట్టి ఉల్లిపాయలు వేసి కారం, ఉప్పు, పచ్చిమిర్చి వేసి వేడివేడిగా తినండి. Egg omelette. నిండు గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ, నిండు హృదయాల కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ, కోవెలలో ప్రేమ, నిండు గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. ఎవరు రావట్లేదు ఏంటి? Today not coming our live. మంచిని పంచి. It's your life.
హాయ్ హాయ్ శాలిని గారు. వీటి గులాబ్ జామ్ తినగానే ఫేసు రెడ్గా అయిపోయింది, అందుకే గులాబ్ జామ్ తినకూడదు. పాట పాడు. నో పాట, ఓన్లీ మాట. ఉన్నావా? ఉన్నా ఉన్నా. బ్రదర్కి ఆమ్లెట్ వేయకుండా చల్లబట్టు కూర్చున్నావా? బ్రదర్ ఆమ్లెట్ వేసుకుంటున్నారా? తప్పు కదా, బ్రదర్కి ఆమ్లెట్ వేసి పెట్టాలి. ఆమ్లెట్ వేసి పెట్టకుండా పొద్దున మాట టీ ఇస్తే పేపర్లా తాగేయడం కాదు. నిండు హృదయాల కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుల ఈ ప్రేమ. నిండు గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. కోవెలలో ఆరతిగా మంచిని పంచే ప్రేమ, నిండు హృదయాల కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ.
Hi everyone, how are you? Had your dinner? Please do like this live, please comment this live, please support this live, please subscribe this channel. Share, support, subscribe our channel. ఆకుచాటు పిల్ల తడిచే. చిరు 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 చినుకై కురిసావే. నా కోసం పాడు ఒక మంచి పాట. మంచి పాట, మంచి పాట, శాలిని కోసం మంచి పాట, మంచి పాట పాడు శాలిని కోసం మంచి పాట. ఓకేనా? How is this song? How is this మంచి సాంగ్? అమ్మో వద్దు, పారిపోతున్నావా? పరిగెట్టు పరిగెట్టు. నీతో చెప్పనా నీకు కూడా తెలిసినా మరి ఇంతగా లా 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 కాంచనా లా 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 నీ కన్నులా నువ్వే వెన్నెలా, నీతో చెప్పనా నీకు కూడా తెలిసిన, మరి ఇంతగా చూస్తే అంత సరదా. ఏం తిన్నావు? Egg curry, egg curry తిన్నా. Super, thank you so much for your compliment. ఏం చేస్తున్నారు? ఏమి చేస్తున్నారు? ఏమి చేస్తున్నారు మేడం? ఏం చేస్తున్నారు మేడం? ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమందాలు నీ మెరిసి. హాయ్ హాయ్ హలో నమస్తే. ఆదాం బర్సే, ఆదా బర్సే ఉన్నారు ఎవరన్నా? కామెంట్ చేయండి. Please don't be hide. Comment please, comment please, like please, support. శిలలాంటి నాకు జీవాన్ని పోసి నాటి బ్రతుకు కడదాకా తెచ్చి నీ వలపన్న తీపి తొలిసారి చూసి అంటమా నిలువెచ్చనైనా ఓదార్పుని. లా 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 ప్రేమించలేని అఖిలం అఖిలం మన ప్రేమ ప్రియతమా నా హృదయమా ప్రేమకే ప్రతిరూపమా నా గుండెలో నిండిన త్యాగమా నన్ను మనిషిగా మనిచిన పుణ్యమా ప్రియతమా నీలో జరిగేదంటూ చూస్తూనే ఉన్నా మాంటారేమైనా నాలో జరిగేదంటూ చూస్తూనే ఉన్నా దీన్ని అంటారేమైనా. అంటే అన్నానంటూ కోపాలే చెప్పు నే తప్పన్నానా. వలపంటే నిప్పు లాంటిది, కలకాలం దాచలేనిది, ఒప్పుకోవేకనైనా సర్లేని ప్రేమ సంగతి నాలాగే అయినా మనము తెలిసేనా. చాలిని చాలిని చాలి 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 చాలి. ఏమి కుక్కలు అరుస్తున్నాయి? ఎవరో వచ్చుంటారు బయట. రోడ్డు కదా, రోడ్డు. ఆ కుక్కలు ఇప్పుడు అలాగ అరుస్తుంటాయి. ఎందుకో ఏమో పులి తిరిగిన మనసే పిచ్చి పరుగులు తీసే. నువ్వే వచ్చావా? నువ్వే వచ్చావా? నువ్వే వచ్చావా? దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రోయ్, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రోయ్, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రోయ్, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రోయ్.
ఎందుకు నవ్వుతున్నావు? నేను వచ్చానంటే అందుకే నవ్వుతున్నా. నువ్వు వచ్చానంటే నవ్వు వస్తుంది. నామది నిన్ను పిలిచింది గానమై రాగమైన నామది నిన్ను పిలిచింది నా ప్రాణమై. రండి ఏదో రోజు ఒకసారి, ఏదో రోజు వస్తే Kakinada. Bye bye, good night, see you, good night Shalini.